హాయ్ అండి. Akividu దానెశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతున్నాయి. నిన్న సాయంత్రం అమ్మవారిని ఉదయం లలితాదేవి అలంకరణ చేశారు. సాయంత్రం లలితా కుంకుమార్చన అయితే మేమందరం వెళ్ళాము. అమ్మవారిని మహాలక్ష్మిగా కూడా అలంకరణ చేశారు. అలాగే అమ్మవారికి గాజులు అలంకరణ చాలా చాలా అందంగా అనిపించింది. ఇంకా ఈరోజైతే నేను కుంకుమ పూజకి వెళ్ళాను. ఆ వీడియోలు అయితే షేర్ చేస్తున్నాను. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి అమ్మవారి టెంపుల్ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కంపల్సరీగా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంకుమ పూజ అయితే లలితా సహస్ర కుంకుమార్చన అయితే జరుగుతుంది. అందరూ ఆ మంత్రాలు విన్నా చాలా మంచిది.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం అస్మిన్ షష్ఠ్య దివసే శ్రీ లలిత త్రిపుర సుందరి ఆరాధన అర్చన కర్తుం యోగ్యతార్థం శ్రీ విశ్వభ్రమణకారణ్యం విశ్వగ్రాసాన విద్రమాభైన వైష్ణవేన విష్ణురూపిణ్యన వయోన్యన యోన్యనాన కోటస్థాన కులరూపిణ్యన వీరకోచుప్రియాన వీరాయణ నైష్కర్ణాన నాదరూపిణ్యన విజ్ఞాన కలనాయకాన కళ్యాణ్యన విదగ్ధాన వైంధవాశ్రాన తత్వాధికాన తత్వగాన తత్వమర్థ స్వరూపిణ్యన సామగాన ప్రియాన సౌమ్యాన సదాశివ కైవల్య ప్రదాన్యన స్తోత్ర ప్రియాన సుఖమధ్యాన శృతి సంస్కృతమై మనశూన్యన మానవజన మహేశ్వర మంగళాకృత్యాన విశ్వమాత్రేణ జగద్ధాత్రేణ విశాలాక్షేణ విరాగిణేన ప్రగల్భాన పరమోదారేణ పరామోదాన మనోమన్యేన వ్యామకేశేన మామస్థాన వజ్రన్యన వామకేశ్వరేణ పంచాగ్నిప్రియాణ పంచ సంభవాజ్ఞాన పరాయణ ధరాసుతాన ధన్యాన ధర్మజ్ఞాన ధర్మోర్ధన్యాన లోకాద
ప్రసాదం పెట్టారు. దాని మీద పడతాయా?
అక్కడ ఒకసారి పట్టురమ్మా.
ఓం హిరణ్యపాత్రం మదః పూర్ణం దదాతే మధయోసానేతే ఏకదా బ్రాహ్మణ ఉపహరతే ఏకథైవాయస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం. ఓం హిరణ్యపాత్రం మదః పూర్ణం దదాతే మధయోసానేతే ఏకదా బ్రాహ్మణ ఉపహరతే ఏకథైవాయస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. దానేశ్వరీ మాత సిద్ధిరస్తి సువర్ణ దివ్య మంత్రపుష్పం జగదంబాదివ్య చరణారవిందార్పణమస్తు. కళ్ళకద్దుకుని మీ కోరిక ఏదుందో అది చెప్పుకుని మీ గోత్రం పేరు చెప్పుకుని అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేయండి. సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతే యావదేవ why దేవతా సర్వా వేద విధి బ్రాహ్మణే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. జగదంబ దానేశ్వరి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. శుభం భూయాత్. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.